హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను సండే ఫండే లాగా నేను ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళాను. మనకి ఇక్కడ పూర్ణ మార్కెట్లో హోల్సేల్ మార్కెట్ ఉంది కదా, సో అక్కడ fruit market, so fruits wholesale దొరుకుతాయి. చా నాటు చేపలు అంటారు కదా, అంటే చెరువు చేపలు, చెరువు రొయ్య దానికి సంబంధించినవన్నీ సో అక్కడ దొరుకుతాయి. సో నేను అక్కడికి వెళ్ళి తీసుకురాబోతున్నాను. నేను వచ్చిన తర్వాత ఏది ఎంత కొన్నానో చూపిస్తాను. మరి చూస్తూనే ఉండండి.
చేపలు హోల్సేల్ కానీ తూకం బాగుంటుంది.
బయటికి అమ్ముకునే వాళ్ళు ఇక్కడ కొనుక్కుంటారనమాట. ఎలాగో కేజీ.
ఈ చేపలు తీసుకుందాం మనం.
ఎంత అడగ?
నూట ఇరవై అమ్మా కేజీ.
నూట ఇరవై నూట ఇరవై అంట.
నూట ఇరవై అంట కేజీ.
మరి అక్కడ నూట పది.
ఆ చేప వేరే, అవి చిన్నది.
అవును, చిన్నవి ఇవి పెద్ద.
మనం అక్కడ మామూలుగా అక్కడ కొనుక్కుంటే అది నూట ఎనభై నూట యాభై ఉంటుంది. కేజీ అవి కూడా వందనండి.
బొల్లలు కూడా ఇరమ్మా ఇప్పుడు
చూద్దాం, మళ్ళీ వద్దామా?
మళ్ళీ వద్దాం, పట్టుకుని తిరగడం ఎందుకు?
ఇంకా ఉండండి.
ఇందులోని చేప రొయ్యల్లో కూడా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా వేసారండి ఇవి?
అమ్మా ఇదా
కేజీ ఎలా వేసారు?
రెండు ఇరవై అండి.
రెండు వందలు అంటే నా వీడియోలో వద్దు, అలాగే
అటు పెట్టకు.
పెట్టిన కట్ చేసేస్తానులే. అవి అయితే అవి అయితే వందకి మూడు, కానీ బాగుంటాయి.
బాగున్నాయి కదా.
పచ్చి నత్తలు బాగానే ఉంటాయి కదా తింటే.
నేను ఎప్పుడూ తినలేదు, నువ్వు చాలాసార్లు చెప్తుంటావు. ఇవి నాటువా?
ఏమండి ఆ రొయ్యలు బాగున్నాయి.
చెప్పు ఏం
మూడు కేజీలు అడగ, మూడు కేజీలు తీసుకో.
మూడు కిలోలు.
కాదు, న్యాచురల్ గానే ఇష్టపడుతున్నారులే ఇప్పుడు అందరూ.
ఇది గడ్డ ఎంత రెండు, ఎంతలు మూడు, ఎంతలు మూడు, అయ్యో ఆరు కేజీ.
వేసేస్తారు బాబు, వేసారు వేసారు.
ఛానల్ పేరేంటి?
Wonder women.
ఎంత వస్తావా?
రెండు వందలు నీకు ఎన్ని ఎన్ని మూళ్ళు?
వాళ్ళకంటే రెండు కేజీలు రొయ్యలు అంటే యూట్యూబ్ వాళ్ళకి రెండు కేజీలు
రెండు మూళ్ళేనా?
ఆరు కేజీలు
రొయ్యలు అయిపోతే ఎందుకు అనియా?
ఐదు రెండు వందలు సరిపోద్ది.
రెండు వందలు కొత్త.
యూట్యూబ్ వాళ్ళకంటే రొయ్యలు అంటే వెయ్యి.
ఇంకా నాకు ఇరవై ఏడు ఏడు వందల ఇరవై రూపాయలు ఇయ్యాలా బాబు?
ఏడు వందల ఇరవై.
వీడియో వీడియో
రండి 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 రండి, మీకే రొయ్యలు. అనియా, వీళ్ళకంటే వెయ్యి రొయ్యలు.
చిన్న రైలమ్మ.
ఇంకెవరికి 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 డబ్బులు అవ్వలేదు.
నాకు ఇరవై రూపాయలు చిల్లరంట.
ఆరు కేజీలకి ఐదు వందలు ఇచ్చింది ఆమె.
అయ్యే రైలు అయ్యే
ఆరు కేజీలకి ఐదు వందలు ఇచ్చింది ఆమె.
ఏడు వందలు చెప్పలే. ఏ ఐదు కేజీలు రైలు వేయమంటే
మరింకైనా
ఐదు కేజీలు రైలు వేస్తావు ఎంత ఉన్నదా నీకు? అబద్ధాలు మాట.
అయ్యి ఒకటేనా?
మా కేజీ ఎంత మా అవి?
అయ్యి ఒకటి కదా,
వేరు, ఇది వేరు.
నాటివే కదా అవి, ఇవి నాటివే కదా,
అర్థం కాలే.
నాటువేనా?
సముద్రమే కాదు కదా. కాదు కాదు, చెరువే.
సముద్రం కాదు, చెరువు. వేసుకున్నారు లైవ్ వేసుకొని తెద్దాం అనుకున్నాం పక్కవి.
బాబా అది
అన్ని మంచివే, పెద్ద వేసుకోమని చెప్తున్నాడు.
మంచిదేనండి అవి
అవును, మరి సేమ్ రేటుకి వస్తాయా? సేమ్ రేటుకి వస్తాయా?
ఏ రేటుకి వస్తే మీరు అలా అడగండి. వీడియో వీడియో సాగు ఒకటే పెట్టండి. ఏ రైలే సైలుకి
అయ్యో కింద పడిపోయాయి.
యాభై ఇచ్చి వంద తీసుకో. వెయ్యి వీడియో పడుతుంది నాకు. నాకు వీడియో తీయకండి ఎక్కువ వాడు సిగ్గు అసలే
డబ్బులు అడిగా.
నీకు. ఏది
ఐదు కేజీలు అయ్యి.
ఏది నువ్వు ఇయ్యి.
ఎన్నేసారు?
సో ఐదు కేజీలు తీసుకున్నాము. ఇలా చూపించండి. ఆహా, ఆహా, నన్ను చూపించండి. ఫైవ్ కేజెస్ అయితే తీసుకున్నాము. చాలా చాలా రీజనబుల్గా వచ్చాయండి. మీరు ఎవరైనా సరే ఎక్కువగా వండుకోవాలన్నప్పుడు ఈ మార్కెట్కి అయితే వచ్చేసేయండి. ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
Wholesale market.
Wholesale market పేరే హోల్సేల్ మార్కెటా?
మీరు వీడియో తీయకండి.
ఏ ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఎందుకు సిగ్గుపడుతున్నావు? సో ఇది హోల్సేల్ అనమాట. చేపలు, రొయ్యలు మనకి రీజనబుల్ ప్రైజెస్ దొరుకుతున్నాయి. ఇక్కడికి వచ్చేయడం వల్ల చాలా చాలా సేవ్ అవ్వచ్చు. Thank you. So ఇప్పుడు రొయ్యలు అయిపోయినాయి కదా, నెత్తళ్ళు తీసుకున్నాం. అవి చాలా రేట్ తక్కువగా ఉన్నాయి. కేజీ వంద రూపాయలు అని అంటే నేను వచ్చేసే ఇందాక పెట్టుకుంటే. సో మనం కూడా తీసుకుందాం, చాలా బాగున్నాయి.
మాకు నెత్తళ్ళు ఇవ్వండి. మీరు ముందు గమనించినట్లయితే ఒక ఆమె నెత్తళ్ళు టూ హండ్రెడ్కి తీసుకుంది. సో సరే ఫ్రంట్కి వెళ్ళి వచ్చేసరికి మరి నన్ను చూడగానే నేను ఏదో రిచ్ పర్సన్లా కనిపించి ఉంటాను ఆమెకి. వెంటనే రేట్ అయితే మార్చేశారు. సో నాకేం చేయాలో అర్థం కాక నా ఫేస్ మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. సరే అని చెప్పి నెమ్మదిగా వచ్చేసాం. ఇంకా రెండు కేజీలు ఇవ్వండి.
మూడు కేజీలు వచ్చేస్తారు రెండు.
అవునా?
ఇందా ఇలాగ.
వేయవా ఒకటి?
అమ్మో మూడు కేజీలు వచ్చేస్తారు రెండు చేపలును.
బాబోయ్.
ఆ మరి అందుకని వందకే వేస్తున్నాను నేను కేజీ.
వీడియో తీయాలి, వీడియో తీయాలి.
ఏమా కేజీ వంద రూపాయలు దా, రెండు చేపలు వంద రూపాయలేనా బాబు?
అయితే చిన్న చేప ఇవ్వా?
చిన్న చేప
జత వద్దు, అయ్యి రేట్లు ఎక్కువ. అక్కడికి వెళ్ళి చూడండి మూడు కేజీలు ఉంటాయి. దానా ఐదు ఇలా రెండు వందల నాలుగు చేపలు
చిన్న చేప మేము మామూలుగా ఇంట్లో
వేసుకో, రెండు వందలు శీలావతి.
ఇవి ఇది ఒకటేనా?
అన్నీ ఒకటేంట్రా?
ఇదే fruit market. ఇలా వెళ్దాం పదండి, రండి లోపలికి వెళ్ళి చూద్దాం.
నేను తీస్తాను, నువ్వు పడతావు కదా.
పర్లేదు. ఏమండి ఎలాగా? ఓకే, ఇది ఐదు వందలా? మూడు వందలు. ఇది కొంచెం చిన్నగా ఉంది. సో ఫ్రెండ్స్ ఇదైతే ఇదైతే మూడు వందలట. అవి కొంచెం పెద్దగా ఉన్నాయి, అవి అయితే ఐదు వందలట. ద్రాక్ష పిల్ల ఎలాగో
ఏం కొనాలంటే కేటు ఏడు యాభై కేటు
అది తెల్ల ద్రాక్ష
దానిమ్మ అడుగుదాం
చాలా బాగున్నాయి ద్రాక్ష. అయితే వీళ్ళందరూ అలా పట్టుకెళ్ళి అమ్ముకుంటారు అయితేనే.
అమ్ముకుంటారు. అదే జ్యూస్లు అవి చేస్తారు.
ఈ ఈ యాపిల్ ఎలాగో,
మనం అందుకే హోల్ కొనుక్కునే హోల్సేల్ పనిచేసుకోవాలి. ఏంటి
యాపిల్ ఎలాగండి? టూ హండ్రెడా?
వేలు రెండు వేలు.
రెండు వేల? అదే కదా, రెండు అంటే సో ఊరికే సరదా కదా అది. ఫ్రెండ్స్ ఇది రెండు వేలట మొత్తం. అలాగా
ఇది దానిమ్మ అండి.
అయిపోయాయా?
ఎంత అది? అది రెండు వేలు. ఎక్కువ రేటు ఉన్నాయి కదా.
అయిపోయాయి కాస్త
ఇంకా అలా వెళ్దామా?
అన్నీ ఉన్నాయి.
లోపలికి వెళ్దామా?
అది మెట్లు ఎక్కువ వచ్చింది అనుకుంటా కదా అది.
మెట్లు ఇందాక చూసే చెప్పాను.
సో అలా కిందకి దిగిపోతే ఫిష్ మార్కెట్, ఇలా పైకి వస్తే ఫ్రూట్ మార్కెట్. అడిగేసాను కదా.
ఒక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది కదా.
ఈ ఎర్ర యాపిల్ కన్నా అది తక్కువ యాపిల్ అది తక్కువ.
బొత్తాయి తీసుకొని
ఇవి ఎలా అండి? ఈ రకం ఎలాగా? అగు అక్కడికన్నా ఇక్కడ ఆరు వందలు పెరిగిపోయింది.
అంటే ఫ్రూట్ని బట్టి ఉంటుంది.
పెద్దగా ఉంది కదా.
మనం బత్తాయి తీసుకొని పంచుకుందామా?
ఎంత ఎంత ఇస్తానన్నారు?
మూడు వందలు అంటే నూట యాభై వస్తుంది అంతే, తక్కువ కానీ నీకు వచ్చేస్తుంది కదా, తీసుకుందాం ఒకటి.
అవును అవును. ఇక్కడికి వచ్చేసి బత్తాయిలు ఏమన్నా ఎలా ఇస్తున్నారు ఇవి? ఓహో, ఇంకా ఎత్తాలా? మూటలు కట్టాలట. అడిగాలండి అక్కడ.
ఇది కూడా కేజీలు చెప్తున్నారు. అది ఐదు కేజీలు పైన తీసుకోవాలి అనుకున్నా రేటు.
పాపాయ ఎందుకు మనం కొనడానికి?
ఐదు కేజీలు తీసుకున్నాను పంచుకుంటే మంచిది కదా, ఎక్కువ వస్తుంది కదా.
బొబ్బస్కాయలా
కేజీ అక్కడ మీద చాలా తక్కువ వస్తుంది.
అడగండి అయితే. పచ్చి కాదు, ఇటు పచ్చి వద్దు, బరువు ఎక్కువ తూగుతాయి.
చిన్న తీసుకుందాం.
ముగ్గుని తీసుకో.
కానీ నిల్వ నిల్వ ఉండాలి. నిల్వ ఉండాలి కదా.
ఈ ఈ చిన్న కాయలు లాంటివి తీసుకోండి, బాగోవా?
వద్దు, నేను తీస్తానండి బాబు. నేను మన్నగా కొనుక్కొని ఉంచుకుంటున్నాను.
నే అదే అలాంటి సైజు ఎదుక్కో ఎదకన్నా.
ఇది నిల్వ ఉండాలి కదా.
మళ్ళీ ఛాన్స్ రాదు.
తీయండి, మంచిది తీయండి, మంచిదే
బాగుంటాయి, కాయలు చాలా తీయగా ఉంటాయి.
మంచిది ఏదో మంచిది ఇవ్వండి, కొంచెం పెద్దగా ఉన్నాయి, మాకు తెలియదు అందుకు.
ఆయమ్మ చెప్తా, నువ్వు చెప్తాను.
ఓకే ఓకే,
ఊరికి కొనలేదు కదా, డబ్బులు పెట్టి కొంటాను.
వీడియో తీస్తున్నాం. మీరు
నాదే
రెండు పెద్దగా వస్తే చాలా.
తోటలోకి వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ అయితే పో పన్నెండు.
ఎన్ని కేజీలు ఉంటుందండి? పన్నెండు కేజీలు ఉంటుందండి.
తొందర చెప్పాలి, పదండి. ఎక్కడ బండి ఎక్కడ?
బండి అక్కడ ఉంది. ఓకే, మీరు మీరు వెళ్ళండి.
పదండి, సినిమాకి సినిమా షూటింగ్ చేస్తాను.
మో దిగలేమే ఇది.
ఏదో ముందుకు కాదు, ముందుకు పడిపోయినట్టు
ఎలా తీసి
ఏం చేయి పట్టుకోరా ఇక్కడ.
ఉంది మరి ఇది.
ఎలా తీసి సినిమా షూటింగ్ ఎలా ఉంది?
Thank you అండి.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. సో మేము తెచ్చిన ఏమేంటో మీకు చూపిస్తాను నేను.
మొత్తం అంతేనా?
సో మేము షేర్ చేసుకుంటున్నాం, మిమ్మల్ని తీయట్లేదు, చేతిలో ఒకటి తెస్తాం. మేము షేర్ చేసుకుంటున్నాము ఈ రొయ్యలని ఇప్పుడు. సో మాకు ఇన్ని రొయ్యలు సిక్స్ హండ్రెడ్కి అయితే వచ్చాయి. సో పర్వాలేదు కదా, సిక్స్ హండ్రెడ్ అంటే అవన్నీ ఫైవ్ కేజెస్. వావ్ సూపర్, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి రొయ్యలు. చూడండి కావాలంటేనే. బరువు నీళ్ళే బరువు ఎక్కువగా ఉన్నాయా లేకపోతే ఇంకా తూగుతున్నాం.
వెంట వెంటనే వేసుకోకూడదు, అందుకని అక్కడ పెట్టాక వేసుకో.
నేను సైలెంట్గా లేచి వచ్చేస్తుంటే తనే లేచిపోయాడు అనమాట. నేను ఇంకా చెప్పకుండా వచ్చేద్దాం అనుకున్నాను. అంటే ఎప్పుడు అలా వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళాను చెప్పకుండా అనేసి. అయినా సరే వెళ్ళిపోతూ నాకు చెప్పకుండా అక్కడ ఇక్కడ కావాలి. రాత్రి చూసి రాత్రి వెళ్ళినట్టు. అంటే పొలం మీద దాచుకోకూడదంటే. సో వాటర్ అయితే అయిపోయినాయి. మేము ముగ్గురం తీసుకుంటున్నాం. ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ పడింది. టూ హండ్రెడ్ అంటే చూడండి ఎన్ని బాగా వచ్చాయి. టూ హండ్రెడ్కి సూపర్గా వచ్చాయి. నాకు వాటర్ కవర్లో పడింది త్వరగా. సో నా వాటర్ నేను కవర్లో ఏం చేసుకుంటున్నాను. ఏదోటి అయ్యయ్యో అయితే రోయ్ ఏదో పెట్టండి. సో ఇవి అయితే పప్పాయ మేము టూ హండ్రెడ్కి తెచ్చుకున్నాము. ఇద్దరం షేర్ చేసుకుంటున్నాం ఇలాగా. సూపర్గా ఉన్నాయి. ఓకే ఉంచుకోండి ఉంచుకోండి మీరు.
అయ్యో
అయ్యో అయ్యో మీరు ఉంచుకోండి, మేము పర్వాలేదు.
తెచ్చుకొస్తావా ఇప్పుడు?
మన ఆదివారం రాదు కదా మరి, ఈ వరుసగా రాకపోతే బాబు.
ఉండండి, ఆవిడ ఫోన్ చేస్తాను. రెండు ఆవిడ తీసుకొచ్చి ప్రియాకి ఇచ్చింది కదా, కళ్ళు కట్టుకొని తీసుకుంటారు ఎవరైనా.
లేకపోతే ప్రియ పట్టుకే ఫోన్ చేయనా? ఇంకా ఆవిడకి ఎందుకు? ప్రియకైతే బాగుంటుందేమో. ప్రియకైతే ఆవిడకి ఎందుకు?
ఫోన్ చేశాను, నువ్వు ఎత్తలేదు అని చెప్పేసాను. ఇంట్లో చెప్తాను, చాలు సరిపోతే ఒక సరిపోతుంది.
రెండు వందలు అంటే పర్వాలేదు.
ఇది ఇంకో అలా కట్టింది.
పెద్దగా. ఫైనల్లీ వాట అయితే షేర్ చేసేసుకున్నాం ఇద్దరముని. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఇంటికైతే వెళ్తున్నాను. సో నా నేను ఏవైతే కొన్నానో అవి తీసుకుని మరి ఫోన్ ఎక్కడ పెట్టను? రొయ్యలు అయితే చౌకగా తెచ్చేసాం కానీ చౌక చౌక నా అన్వేషణలో చౌక చౌక అన్నట్టు చేసేటప్పటికి మాత్రం బాబోయ్ చాలా కష్టం. సో రొయ్య రొయ్యి తీసుకున్నప్పుడు ఇగో ఇది కూడా తీసుకోవాలండి. ఇది ఇది జస్ట్ ఇలా లాగితే వచ్చేస్తుంది. ఇది ఇది మాత్రం కంపల్సరీ తీసుకోండి రొయ్యల్లో. ఇది మల విసర్జన అంటారు కదా, రొయ్యల యొక్క మల విసర్జన అండి ఇది. సో కంపల్సరీ ఇది తీసుకోవాలి పాట్ అనేది రొయ్యకి.
బిగ్ వీడియోనా?
సో ఇది ఇలా తీసి ఇలా తీసి అంటే అక్కడ వాళ్ళు చేస్తే లేట్ అయిపోతుందేమో, నేనే చేసేసుకుందామన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో తీసుకొచ్చేసాను. కానీ అమ్మో చాలా కష్టం. ఇంతవరకు యాక్టివ్గా చేసింది కానీ ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళట్లేదు బండి. సో ఇప్పటికి ఇన్ని చేశాను, ఇంకా అన్ని ఉన్నాయి. ఎప్పుడు అవుతుందో తెలీదు. ఇంకా చేపలు చేయాలి.
రొయ్యలు ఫ్రెష్వో కావో ఎలా గుర్తించాలో నాకు తెలీదు. అది ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. చేపలు అయితే ఫ్రెష్ అనేసి ఇక్కడ ఇలా చూస్తే ఇగో ఇక్కడ ఇలా రెడ్గా ఉంటే ఫ్రెష్ అట. అయితే ఇది ఫ్రెష్ రెడ్ ఉంది.
మా మా బయాలజీ టీచర్ చెప్పారు.
అది చూడు.
ఏమని
నిన్న మా లెసన్ కొత్త లెసన్ స్టార్ట్ చేశారు. అందులో ఫిష్ గురించి ఉంది. అవి ఎలా బ్రీతింగ్ తీసుకుంటుంది, నీటిలోనే ఎంత తీసుకుంటుంది, పైగా అది ఫ్రెష్ లేదో ఎలా తెలుసుకోవచ్చు, అవన్నీ చెప్పారు ఫిష్ గురించి.
చంపు కొట్టాను ఇప్పటికి రెండు తన్నా. లే మమ్మీ.
I can't, నా వల్ల అవ్వట్లేదు. ఆకలేసిన టిఫిన్ కూడా చేయలే. కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ చేస్తాను. చూస్తూనే ఉండండి నా ఛానల్.